హాయ్, హలో, నమస్కారం అండి. నేను ఈరోజు నెగిటివ్ ఎనర్జీ గురించి చెప్పబోతున్నాను. ఈ నెగిటివ్ ఎనర్జీని మనకు ఆల్ మెంబర్స్కి తీసుకోవచ్చు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, మన ఫ్యామిలీలో ఉండే సిచ్యువేషన్స్కి వాళ్ళ విధాలుగా తీసుకోవచ్చు. నెగిటివ్ ఎనర్జీ అంటే వేరే వాళ్ళు మన పైన చెడు ప్రభావం అనేది ఎలా కలిగిస్తారు అనే దాని గురించి ఇది నేను చెప్పబోయే రీడింగ్. మీరు ముందుగా యూనివర్స్కి thank you చెప్పుకోండి. Thank you universe, gratitude, gratitude. మన చుట్టుపక్కల చాలామంది నెగిటివ్ పీపుల్స్ అనేటివి ఉంటాయి. వారి వల్ల మనకు మన లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్కి మన పైన చాలా చెడు ప్రభావం అనేది పడుతుంది. వారి వల్ల మనకు ఆర్థిక స్థితిగతులు అనేటివి చిన్నాభిన్నం అయిపోతాయి. మనకి వైఫ్ అండ్ హస్బెండ్కి రిలేషన్స్ అనేటివి చిన్నాభిన్నం అవుతాయి. అలాగే ఫ్రెండ్షిప్లో కూడా చాలా ఇబ్బందులు అనేవి కలుగుతాయి. ఇవి మనకు మన ఫ్యామిలీని అతలాకుతలం చేసేస్తాయి. ఫ్రెండ్షిప్నైనా మన మొత్తము టోటల్గా మన లైఫ్ స్టైల్ అనేటివి అతలాకుతలం చేసేస్తాయి. దీన్ని ఎలా మనం గుర్తించాలంటే మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ మనతోటి వండుకుంటేనే మనకు గోతులు అనేది తవ్వుతూ ఉంటారు. వారి వల్ల మనకు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మన జీవితం పైన పడుతుంది. వారు మనకు ఎలా ఉంటారంటే మనకు లాభం చేసిన లాగానే అనిపిస్తుంది. వారు మనసులో ఉండే నెగిటివ్ తోటి మన లైఫ్ను మొత్తం నెగిటివ్ చేసేసి వాళ్ళు అనేది మూవ్ ఆన్ అయ్యి మన లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోతారు. మనకు ఎందుకు ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అని అంటే వాళ్ళ మనసులో మన పైన ఈర్ష, ద్వేషము అనేది పెంచుకుంటారు. దానివల్ల వాళ్ళు మనకు నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తారు. నెగిటివ్ ఎనర్జీ అని అంటే వాళ్ళు మనల్ని మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ మనకు కోలుకోలేని దెబ్బ అనేది తీస్తారు. దానివల్ల మనము మన లైఫ్ స్టైల్ మనకు తెలియకుండానే చిన్న భిన్నం అయిపోతూ ఉంటుంది. దీనిని మనం నెగిటివ్ ఎనర్జీగా చెప్పుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకి ఏదైనా యూజ్ ఉందా అంటే ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఎందుకంటే దాన్ని మనం బాగుపడితే వాళ్ళు మనల్ని చూసి ఓర్చుకోలేరు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మన పైన ఉన్న కుట్ర కుతంత్రాలని వాళ్ళు ఏదో ఒక రూపకంగా మన పైన ప్రదర్శిస్తుంటారు. అది మనకు సిచ్యువేషన్స్ అనేటివి ఎప్పుడు మనం వాళ్ళకు దొరుకుతామా అనే టైం కోసం వేచి చూస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళు మనకు ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి కావాలని కల్పిస్తారు. వాళ్ళు మనకు కల్పించేటివి ఎలా ఉంటాయంటే వాళ్ళు స్వయంగా కల్పించకుండా మన లైఫ్లోకి ఇంకా కొందరిని థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తారు. దానివల్ల మన లైఫ్లో మనకు తెలియకుండానే మనము నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతాము. అలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళు మనకి కల్పించినప్పుడు మనము వాటిని ఎలా ఎదుర్కోవాలనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మానసికంగా ధైర్యం అనేది ఉండాలి. మానసికంగా ధైర్యం అనేది ఉంటే వాళ్ళు మనకు ఎక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ కల్పిస్తున్నారని గుర్తించాలి. అలాంటి వాళ్ళను మనము మన జీవితంలో దూరంగా పెట్టుకోవాలి. దానివల్ల మనకు మనశ్శాంతి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటుంది. దానివల్ల వాళ్ళు మనకు కలిగించే ఆర్థిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందుల నుంచి మనము ఎదుర్కోగలుగుతాము. వాళ్ళను మనము మన లైఫ్లోకి రానివ్వకుండా పక్కన పెట్టేసుకోవాలి. వాళ్ళు మనకి ఎలాగైతే చెడు ప్రవర్తన అనేది మన పైన వాళ్ళు చూపిస్తున్నారో మనం కూడా వారికి చెడు చేయను, వాళ్ళు మనకు చూపిస్తున్నారని మనం కూడా వాళ్ళకి చెడు చేయని అవసరం లేదు. మనము మనలాగానే ఉండాలి. కాకపోతే వాళ్ళని గుర్తించి మనము ఏం చేయాలంటే సమయస్ఫూర్తితోటి వాళ్ళని పక్కన పెట్టేసి మన లైఫ్ ఏందో మనం చూసుకోవాలి. అలాంటి వాళ్ళను పక్కన పెట్టడం వల్ల మన జీవితం కూడా బాగుంటుంది. వాళ్ళకు మనం కీడు చేయకుంటే వాళ్ళ ముందు మనము సక్సెస్ అయినామనుకో మన గ్రోత్ అనేది చూసి ఆటోమేటిక్గా వాళ్ళే కుళ్ళి కుళ్ళి చనిపోతారు. అది చాలు వాళ్ళ లైఫ్ను వాళ్ళు నెగిటివ్ చేసుకోవడానికి. ఎప్పుడైనా ఎంతమంది మన పైన నెగిటివ్ ఎనర్జీ కలిగించినా మనం వాళ్ళకి కలిగిన అవసరం లేదు. మనము ఎప్పుడు పాజిటివ్ ఫీలింగ్ తోటే ఉండాలి. యూనివర్స్ని ప్రే చేసుకుంటే సరిపోతుంది. యూనివర్స్కి వన్స్ అగైన్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. నా ఈ మాటలు అనేటివి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకొందరైతే మన పైన ఈ నెగిటివ్ ఎనర్జీని ఎలా చేస్తారనంటే బ్లాక్ మ్యాజిక్ రూపంలో కూడా చేస్తారు. ఇవి వాళ్ళు మన పైన ప్రయోగించినప్పుడు మనము ఎలాంటి బాధకు కానీ మనము మన జీవితాన్ని చిన్న భిన్నం చేసుకోకుండా మనము దేవుణ్ణి ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి వాళ్ళు మనకి ఎంత చెడు చేయాలనుకున్నా మనం సైలెంట్గా ఊరుకుంటే సరిపోతుంది. ఇది వాళ్ళ జీవితానికే రిఫ్లెక్ట్ అనేది చూపిస్తుంది. ఈ రీడింగ్ను దీనితోటి ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూనివర్స్కి once again thank you universe అని చెప్పండి. Thank you gratitude. మన ఇష్ట దైవాన్ని ప్రే చేసుకోండి. ఓం నమ శివాయ.